Hi hello welcome back to Sharath Updates YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో చేయూత పెన్షన్కు సంబంధించినటువంటి నాలుగు వేలు, దాంతోపాటు ఆరు వేలు పదహారులు ఎప్పటి నుంచి ఇస్తారు, దీనికి అర్హులు ఎవరు అనేది ఈ వీడియో ద్వారా మనం స్పష్టంగా తెలుసుకోబోతున్నాము. దీనికి మీరు చేయాల్సింది వీడియో పూర్తి వరకు చూడడం. వీడియోని పూర్తి వరకు చూస్తేనే వీడియోలో ఉన్న సమాచారం మీకు కంప్లీట్గా అర్థమవుతుంది. ఈ వీడియోలో ఉన్న సమాచారం ఇతరులకు కూడా వెళ్ళాలి అంటే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయాలి. లైక్ చేస్తేనే ఈ వీడియో తెలియని వారికి కూడా వెళ్తుంది. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం చేపట్టి పదిహేను నెలలు అయిపోయింది. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పోయింది, రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి వచ్చింది. పింఛన్ పెరిగింది లేదు, లబ్ధిదారుల ఖాతాల్లో నాలుగు వేలు పడ్డది లేదు. దీంతో ఎన్నికల హామీని తీర్చాలంటూ పెన్షన్దారులు అయితే రోడ్డెక్కుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా నిత్యం ఏదో ఒక చోట ఆందోళనకు దిగుతున్నారు. కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీల్లో భాగంగా అభయహస్త మేనిఫెస్టోలో చేయూత కింద పెన్షన్ను పెంచుతామని హామీ ఇచ్చింది. అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లోనే నలభై నాలుగు పాయింట్ డెబ్బై లక్షల మంది లబ్ధిదారులు పెన్షన్లు పెంచుతామని దరఖాస్తు చేసుకున్న మరో పది లక్షల మందికి పెన్షన్లు మంజూరు చేస్తామని వాగ్దానం చేసింది. వృద్ధులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు, డయాలసిస్ పేషెంట్లు, బోధకాలు బాధితులకు ఇచ్చే రెండు వేల పెన్షన్ను నాలుగు వేలు, దివ్యాంగులకు ఇచ్చే నాలుగు వేల పెన్షన్లు ఆరు వేలు చేస్తామని చెప్పింది. కానీ పదిహేను నెలలు దాటినా కానీ ప్రభుత్వం నుంచి ఏ కదలిక లేదు. ప్రజాపాలన విజయోత్సవాల సందర్భంగా స్పష్టమైన ప్రకటన వస్తున్నందుకు నిరాశ ఎదురవుతుంది. డిసెంబర్ నుంచి పింఛన్దారులకు పెంచిన మొత్తం ఖాతాల్లో జమ చేస్తామని ప్రభుత్వం చెప్పింది. ఈ లెక్కన ఒక్కో లబ్ధిదారులకు పన్నెండు నెలలకు ఇరవై నాలుగు వేల చొప్పున బకాయి పడ్డది. మొత్తంగా నలభై నాలుగు పాయింట్ ఏడు లక్షల మంది లబ్ధిదారులకు సుమారు నెలకు ఎనిమిది వందల తొంభై నాలుగు కోట్ల చొప్పున పన్నెండు నెలలకు సుమారు పదివేల ఏడు వందల ఇరవై ఎనిమిది కోట్లు చెల్లించాలి. ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు ప్రభుత్వం ఇచ్చిన మాట మేరకు ఈ ఏడాది మార్చి నుండి పింఛన్దారులకు బకాయి ఒకే విడత చెల్లించింది. కానీ రేవంత్ సర్కారు మాత్రం పదిహేను నెలలు దాటినా మొత్తం పింఛన్ని పెంచకుండా దగా చేసిందని లబ్ధిదారులు ఆక్రోశం వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం ఇచ్చిన హామీ నెరవేర్చకపోవడంతో పింఛన్దారులు ఆందోళన బాట పడుతున్నారు. పాలమూరు హైదరాబాద్ ప్రజాభవన్లో జిల్లా కేంద్రంలోని నిర్వహించిన ప్రజావాణిలో వినతి పత్రాలు అందజేశారు. పింఛన్ పెంచాలని దివ్యాంగుల హక్కుల పోరాట సమితి నాయకులు అధికారులకు దృష్టికి చెల్లించారు. అయినప్పటికీ ప్రభుత్వం స్పందించకపోవడంతో రోడ్డెక్కుతున్నారు. కేసీఆర్ హయాంలో వృద్ధులు, దివ్యాంగులు, ఒంటరి మహిళలు, గీత కార్మికులు ఇలా ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు టాంచనంగా పింఛన్ వచ్చేది. నెలకు సుమారు వెయ్యి కోట్ల వరకు ఆసరా పెన్షన్కే వెచ్చించేది. నలభై నాలుగు పాయింట్ డెబ్బై లక్షల మంది ప్రతి నెలకు మొదటి వారంలోనే ఖాతాలో పడేది. కాంగ్రెస్ ప్రభుత్వం తరువాత పదిహేను నుంచి ఇరవై రోజులు ఆలస్యంగా ఖాతాల్లో పెన్షన్ సొమ్ము జమ అవుతుంది. ఇది ఇలా ఉండగా ఈ చేయూత పెన్షన్ మాత్రం ఇంకొన్ని రోజుల్లోనే ఈ పెన్షన్ డబ్బులు జమ చేసే అవకాశం ఉన్నట్టు సమాచారం వస్తుంది. ఇలాంటి సమాచారాలు మిస్ కాకుండా ఉండాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి.